Audio Jungle.
రెండు నిమిషాలు వివరించవలసిందిగా కోరుతున్నాను.
రెస్పెక్టెడ్ డిస్ట్రిక్ట్ జడ్జి గారికి, మరియు అదేవిధంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ మేడం గారికి, జడ్జి గారికి, తర్వాత అడిషనల్ ఎస్పీ సార్ గారికి, నా ముందున్న అడ్వకేట్స్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఆ, నా పేరు సునీత. నేను సఖీ వన్ స్టాప్ సెంటర్లో సఖీ సెంటర్ అడ్మినిస్ట్రేటర్గా పనిచేస్తున్నాను. సఖీ వన్ స్టాప్ సెంటర్ అంటే ఇది డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ని కౌన్సిలింగ్ ఇస్తుంది. దీనికి వన్ స్టాప్ సెంటర్ అని పేరు ఎందుకు పెట్టారంటే, ఇక్కడ పోలీసు, తర్వాత లాయరు, కౌన్సిలరు, తర్వాత ఆ బాధిత మహిళకి ఏమైనా
పరిస్థితిలో కూడా ఒక వారం రోజుల వరకు ఆడ వసతి ఏర్పాటు ఉంటుంది. సంబంధిత వ్యక్తులు ఎవరి నుంచి అయితే ఇబ్బంది ఉంటుందో వాళ్ళు పిలిపించి మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చి.
కొన్ని వాళ్ళకి చేసినది అప్పుడు పెండప్పుడు చేసిన ఒప్పుకొని ఈ రాజీ రావడం జరిగింది సార్.
తిరుపతయ్య, రేనమ్మ, మంగమ్మ. బాబు రాజీ అయినారా? దీని ప్రకారంగా ఈ రేనయ్యకు పది గుంటలు ఇచ్చినట్టుగా రాసుకున్నాను. మీకు అంగీకారమేనమ్మా? సరే అమ్మ, మీరు సరే మీరు తమ్ముళ్ళమ్మ, మీరు అన్న తమ్ముడు. ఇది మీరు ఇష్టపూర్తిగానే ఒప్పుకున్నారా? ఏం బలవంతంగా ఏం లేదు కదా? మీరు అందరూ ఒక ఒక తల్లి పిల్లలు కాబట్టి మీరు ఒప్పుకున్నందుకు చాలా సంతోషం.
కొడుతూనే ఉండాలి. కెమెరా తీసుకొని ఉంటావు. ఆటోమేటిక్ కెమెరా ఇట్లా పెడితే టక్క టక్క కొడుతుంది, సెకండ్ కొట్టాలి.
ఎవరో మనం మర్డర్ చేసి వచ్చి నేను రాజీ పడతాను, నా కేసు కాంప్రమైజ్ చేయండి అంటే అలా కుదరదు. ఓన్లీ కాంపౌండబుల్ కేసెస్ మనకు షెడ్యూల్ టూలో ఏమున్నదో ఆ ప్రకారమే మనము రాజీ పడదగ్గ కేసెసే మనము కాంప్రమైజ్ కావచ్చు. ఎట్లాంటి కేసులు అంటే చిన్న చిన్న కొట్లాడుకున్న కేసెస్, అట్లా త్రీ సెవెంటీ నైన్ కేసెస్, మళ్ళీ సివిల్ కేసెస్కి వస్తే అన్ని భూ వివాదంకు ఏమేం కేసులు ఉన్నాయో సివిల్ కేసెస్, సివిల్ లిటిగేషన్ మొత్తం, అలాగే పిఎల్సికి వెళ్తే N I act cases, pre litigation కేసెస్కి వెళ్తే బ్యాంకర్స్, ఇప్పుడు బ్యాంకర్ని కూడా మనం మాట్లాడేది విన్నాము. బ్యాంకర్స్ కూడా చాలా మంచి రూల్స్ పెట్టుకొని ఇంట్రెస్టే కాకుండా మీరు తీసుకున్న ఆ ప్రిన్సిపల్ అమౌంట్లో కూడా వాళ్ళు percentage forty percent fifty percent cut చేసి వాళ్ళంతా మంచిగా ముందుకు వచ్చినప్పుడు మనం రాజీ పడాల్సిందే, మంచిగా ఉంటుంది. ఎందుకంటే అప్పు తీసుకున్నప్పుడు కట్టాల్సిందే కదా, ఎంతో కొంత అంటున్నారు, అది కూడా మనం కోర్టులు ఉన్నాయి కదా, ఎందుకు లోక్ అదాలత్లు, ఎందుకు మీరు కాంప్రమైజ్ కావమంటారు, మాకు కోర్టులలో మరి ట్రయల్ నడపచ్చు కదా అని కూడా మీరు ప్రశ్నించవచ్చు. దానికి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, చిన్న చిన్న గొడవలు, ఫర్ ఎగ్జాంపుల్ మన ఊర్లలో కానీ ప్లేసెస్లో మన మోరి నీళ్లు పోతుందని, లేకుంటే ఇద్దరి మధ్యలో ఉన్న ఆ వే బాట గురించి కొట్లాడుకొని ఉంటాం. పొద్దున్న లేవంగానే ఫస్ట్ మనకు కనిపించేది మన ఇంటి ముందు ఉన్నోడు, మన ఇంటి పక్క ఉన్నోడు, వాళ్ళ కోప తాపాలతోని మొత్తం జీవితం గడపడం మంచిదేనా అని ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఎందుకంటే లైఫ్లో ప్రశాంతత బాగా ఇంపార్టెంట్.
వాళ్ళ వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఎందుకంటే ఒక తల్లి తండ్రి ఇద్దరు సెపరేట్గా ఉండడం వల్ల పిల్లల భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది. వాళ్ళ చదువు ఫస్ట్ పోతుంది, ఇంకోటి తల్లిదండ్రుల ప్రేమ పూర్తిగా కోల్పోతారు. ఇది అతిపెద్ద నష్టం. కాబట్టి ఇటువంటి నష్టాలు మనం నిరా నివారించాల్సిన అవసరం ఉంది. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క క్షేమం అన్నిటికంటే ముఖ్యం. భార్యాభర్తలకు పిల్లలు లేకుంటే ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు విడిపోవచ్చు, ఏదైనా చేయొచ్చు, దానికి సొల్యూషన్ ఈజీ. కానీ పిల్లలు వచ్చిన తర్వాత, పిల్లలు కూడా ఆ కుటుంబంలో అడుగు పెట్టిన తర్వాత వాళ్ళ గురించి కూడా చాలా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉంది. వీటిని అన్నింటినీ కూడా మీరు మనసులో పెట్టుకోండి. మీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేయండి. ఒక సమాజం ఒక సుభిక్షంగా ఉండాలంటే, అంటే క్షేమంగా ఉండాలంటే ఇవన్నీ కూడా మనము మన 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 లాభం కొంత మానుకొని మనము అందరికీ సేవ చేయాల్సిన అవసరం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. జనాభా భారతదేశంలో. ఇంత జనాభాలో మనం ఎంత సంయమనం పాటించినప్పటికీ కూడా తగాదాలు రావడము, కేసులు కావడం అనేది సత్యం. కాబట్టి కేసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. మీరు చాలా తరచుగా పేపర్లలో చూస్తుంటారు, వార్తల్లో చూస్తుంటారు, కేసుల సంఖ్య కోర్టులలో పెరుగుతుంది పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే కేసులు విచారణ కాకుండా పెరుగుతుందా లేకపోతే ఎందుకు పెరుగుతుందని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఈరోజు ఒక ఇరవై సంవత్సరాల క్రితంకి ఈ రోజుకి ఉన్న పరిస్థితి మనం ఆలోచిస్తే కనుక ఆనాటికి ఈనాటికి మన జనాభా కనీసం ఒక ముప్పై పర్సెంట్ పెరిగింది. అంతేకాకుండా మనకు సమాజంలో ఉన్న వసతులు కానీ, సాంకేతిక పరంగా ఉన్న వసతులు కానీ, అభివృద్ధి కానీ చాలా పెరిగాయి. ఆస్తుల విలువలు చాలా పెరిగినాయి. మనుషుల మధ్యలో ప్రేమలు తగ్గిపోయినాయి. ఇవన్నీ అంటే మనము ఆ ఆ గత పీరియడ్కి ఇప్పటికీ ఆలోచన చేస్తే ముఖ్య కారణం. ఇవే కాకుండా మీరు చూసినట్లయితే కొత్త కొత్త చట్టాలు చాలా వస్తూ ఉంటాయి. ఒక చట్టం కొత్తగా మన కేంద్ర ప్రభుత్వం కానీ లేదా పార్లమెంట్ కానీ లేదా మన అసెంబ్లీ కానీ ఒక కొత్త చట్టం చేసినప్పుడు ఆ చట్టం వెంబడి ఈ వీటన్నిటి మీద అడిషనల్ బర్డెన్ పడుతుంది. ఇప్పుడు ఒక మనము చెక్ బౌన్స్ కేసును తీసుకుందాం, క్లాసిక్ ఎగ్జాంపుల్. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కంటే ముందు చెక్ బౌన్స్ అనేది ఒక నేరం కాదు. చెక్ ఫెయిల్ అయినా కానీ దానికి ఏం నేరం, శిక్ష ఉండేది కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇది కొత్తగా మనకు చెక్ బౌన్స్ కూడా నేరంగా దాన్ని పరిగణించడం జరిగింది అప్పటి నుంచి.